Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ vastu పండిట్ చందకచర్ల dhanunjayaswamy. ఈరోజు మూడవ తారీఖు. ప్రతి నెల మూడవ తారీఖు మన భూమానందాశ్రమంలో పాత ఇండ్ల వారికి, సింగిల్ ఫ్లోర్ ఉన్న వారికి, vastu పండితులకు డబ్బు చెల్లించలేని వారికి ఉచితంగా vastu సలహాలు ఇవ్వడం అనేక సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఆ క్రమంలో ఈరోజు మన భూమానందాశ్రమానికి వందల మంది విచ్చేశారు ఉచిత vastu సలహాల కోసం. వారిలో దాదాపు ఒక అరవై డెబ్బై మందికి ఇదివరకే vastu సలహాలు ఇచ్చి పంపడం జరిగింది. వీళ్ళందరూ కూడా vastu సలహాల కోసం కొంతమంది తీసుకున్నారు, కొంతమంది vastu సలహాల కోసం వేచి ఉన్నారు. ప్రపంచంలోని అందరూ కూడా వీరిలాగే ఉచిత vastu సలహాలు తీసుకొని భారతదేశం అంతా బాగుపడాలనే ఉద్దేశంతో ఈ వీడియోని youtube లో పెడుతున్నాను. ఎందుకంటే vastu వల్ల వచ్చు వసుధ ఘనత, vastu వల్ల వచ్చు ఎనలేని ఐశ్వర్యముల్, vastu లేని ఇల్లు వల్ల కాడేనురా, వసుధ ధనుంజయుని మాట పొల్లబోదు అని ఒక నానుడి. కాబట్టి vastu లేని ఇల్లు వల్ల కాడే, శ్మశానంతో సమానము. అలాంటి శ్మశానము స్వర్గసీమ కావాలంటే vastu తప్పనిసరిగా ఉండాలి ఇంటికి. అలా vastu చేసుకోవాలంటే డబ్బులున్నవారు డబ్బులు వెచ్చించి ఖర్చు పెట్టి వేళ్ళు వేళ్ళు లక్షలు vastu పండితులకు ఇచ్చి వాళ్ళని పిలిపించుకొని వేళ్ళు లక్షలు ఖర్చు పెట్టి vastu సరి చేసుకొని బాగుపడతారు. డబ్బు ఉన్నవారు బాగుపడతారు, డబ్బు లేని వారు బీదవారు బీదవారిగా ఉండవలసిందేనా? వారిని ఆదుకునే నాథుడే లేడా? వారికి vastu ఉచితంగా ఎవరు చెప్పేవారే లేరా అనే ప్రశ్న నాలో చాలా ఏళ్లుగా మదన చెంది మదన చెంది మదన చెంది కొన్ని సంవత్సరాల క్రితం బీదవారి కోసం మన జీవితంలో నెలకు ఒక రోజు కేటాయించాలనే ఉద్దేశంతో ప్రతి నెల మూడవ తారీఖు ఉచిత vastu సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఉచిత vastu సలహాలకు విశేషమైనటువంటి స్పందన వస్తుంది. ప్రతి నెల మూడవ తారీఖు వందల మంది వచ్చి ఇక్కడ vastu సలహాలు తీసుకొని వెళ్తున్నాడు. ఈ vastu సలహాల కార్యక్రమం నా ఒక్కని వల్లనే వందల మంది కాదు కాబట్టి నాతో పాటు మా స్నేహితులు తాడిమర్రి ముడియం రామకృష్ణ గారు, వీరు vastu పండిట్టు, వీరికి కూడా vastu ఇచ్చాను. మంచి ఆల్టరేషను చేయగా వారు కూడా బాగా అభివృద్ధి చెంది ఒక యాభై గోవులకు గోశాల కట్టి గోసేవ చేస్తూ ఉన్నాడు. ఎంతో మందికి బ్రతుకు తెరువు కల్పిస్తూ ప్రతి నెల మూడవ తారీఖు ఇక్కడ వచ్చి నాతో పాటు వచ్చిన వాళ్ళందరికీ ఉచిత సలహాలు ఇస్తున్నాడు. ఆయనకి మీ అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలని కోరుతున్నాను.
మరి నాతో పాటు వెంట జంట ఎప్పుడూ ఉండి నా వెనకంటి ఉండి vastu నేర్చుకొని తెలంగాణ సర్కారు నుంచి vastu విద్వాన్ అనే బిరుదు పొంది నాతో పాటు ఎల్లవేళలా జంట జంట ఉండే రవిచంద్ర గారు కూడా ఈ ఉచిత vastu సలహాలంలో నాకు తోడు నీడుగా ఉంటున్నందుకు మా రవిచంద్ర గారికి కూడా మీరు చప్పట్లు కొట్టాలని కోరుతున్నాను. ఇతను మా రెండవ కుమారుడు. మరియు మా పెద్ద కుమారుడు హరిప్రసాద్ గారు, వీరు తిరుపతిలో టీటీడీలో పనిచేస్తారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరన్నా vastu సలహాల కోసం కావాల్సింటే హరిప్రసాద్ గారిని సంప్రదించవచ్చు. వారు కూడా ప్రతి నెల ఇక్కడికి మూడో తారీఖు వచ్చి వచ్చిన వాళ్ళందరికీ ఉచిత vastu సలహాలు ఇస్తుంటారు. ఈ వాస్తులో దాదాపు ముప్పై ఏండ్ల అనుభవం ఉంది మా హరిప్రసాద్కి. ఒకసారి చెప్పట్లు వాళ్ళకి కూడా. వీరు నలుగురే కాక ప్రతి నెల మునీశ్వరప్ప గారని, నరసింహమూర్తి అని, శ్రీనివాసులు గారని ఎంతోమంది నాకు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమంలో నాకు తోడ్పడుతున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఉచిత vastu సలహాలు ఇవ్వడానికి వచ్చినటువంటి మా ముడియం రామకృష్ణ గారు నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధనంజయ స్వామికి నమస్కారం. vastu అనేది చాలామందికి అదొక ఎగతాళి అయిపోయింది. ఈ కాలంలో ఏంది vastu, ఆ కాలంలో ఏంది vastu అని. vastu అనేది ఏ కాలంలో అయినా ఉంది. నమ్మితే ఏ కాలంలో అయినా ఉంది, నమ్మకపోతే లేదు, ఎప్పటికీ లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద ర్యాకెట్ పైకి ఇడిచే వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి మొక్కుంటున్నారు. అది వాళ్ళేమనల్లా? vastu అనేది ప్రతి ఒక్కరూ నమ్మి పరిపూర్ణంగా మీకు దగ్గరలో ఉండే ఎవరితోనైనా vastu మంచి వాళ్ళతో చూపించుకోండి, లేదంటే మాలాంటి వాళ్ళతో చూపించుకోండి. ఇక స్వామి ఉన్నంత వరకు వాస్తుకు ఈ భారతదేశంలో కొదవలేదు. ఈ వీడియోస్లో ఎక్కువ మీకు అన్నీ పాస్ అయినాయి కాబట్టి వీడియోస్ చూసుకొని మీరైనా చేసుకోండి, లేదంటే పిలిపించుకోండి. vastu ఉన్న ఇంట్లో కలకలాడుతూ ఉంటుంది. vastu లేకపోతే జీరో బల్బు, ఇంట్లో జీరో బల్బు ఎట్లుంటుందో, ఎన్ని క్యాండిల్ బల్బు వేసినా జీరో బల్బు వెలిగినట్లు ఉంటుంది ఆ ఇంట్లో, కలకలగా ఉండదు. ఇంటిని చూస్తానే ఆ ఇంట్లో లైట్ సాయంత్రం పూట ఆరు గంటలకు వేస్తానే ఇంట్లో లైట్ చూసి ఆ ఇంట్లో ఏముందనేది చెప్పచ్చు. కాబట్టి మీరు vastu బాగా చేసుకోండి. చిన్న లైట్ దీపం ఉన్నా కూడా ఎంతో కలకలాడుతూ ఉంటుంది vastu ఇల్లు. బాగా గమనించండి మీ చుట్టుపక్కల ఎవరైనా. dhanunjayaswamy కి ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞుడు.
నాతో పాటు ప్రతి నెల vastu సలహాలు ఇవ్వడానికి వస్తున్న మా కుమారుడు, పెద్ద కుమారుడు హరిప్రసాద్ రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
గురుభ్యో నమః. మనం ప్రతి నెల మూడవ తారీఖు ఉచిత vastu సలహాలు అనేది చాలా సంవత్సరాలుగా ఇస్తున్నాము. బీదవారు, ఆర్థిక స్తోమత లేనివారు మూడవ తారీఖు వచ్చి మన ఆశ్రమంలో చిన్న చిన్న వాస్తులు సరిచేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వ మానవ శ్రేయస్సు అది వాస్తుతోనే సాధ్యమని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాము. ఖచ్చితంగా రిజల్ట్స్ కూడా అలాగే వస్తున్నాయి. కొంతమంది చూపించుకొని పోయిన వాళ్ళు కూడా మేము కొంచెం డెవలప్ అయినాం స్వామి, ఇంకొకసారి వచ్చి మాతో మీరు స్వయంగా వచ్చి కన్సల్ట్ కాండి అని కూడా చెప్తూ ఉన్నారు. ఇంతకుముందు చూపించుకునే వాళ్ళు ఫోన్ కూడా చేసినారు, స్వామి చిన్న చిన్న ఆల్టరేషన్తో మేము ఎంతో కొంత డెవలప్ అయినాము, మళ్ళీ కూడా మీరు రావాలని ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఉచిత vastu సలహాలు అనేది ఖచ్చితంగా మూడవ తారీఖు వచ్చి సింగిల్ ఫ్లోర్ ఉండేవాళ్ళు, చిన్న ఇండ్లు వాళ్ళు మాత్రమే రండి. మూడంతస్తులు నాలుగంతస్తులు బిల్డింగ్లు ఉండేవాళ్ళు రావద్దండి. చిన్న వాళ్ళు మాత్రమే, ఆర్థిక పరిస్థితి బాగాలేనో తక్కువ ఉండేవాళ్ళు, ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు మాత్రమే వచ్చి ఈ ఉచిత సలహాలు తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా.
ఇప్పుడు మా రెండవ కుమారుడు vastu విద్వాన్ రవిచంద్ర గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నేను vastu పండిట్ చందకచర్ల dhanunjayaswamy కుమారుడు vastu విద్వాన్ పూజారి రవిచంద్ర. మేము గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ మూడవ తేదీ ఉచిత vastu సలహాలు ఇస్తున్నాము. కాకపోతే ఈ నెల చూశారు కదా ఈరోజు ఎంతమంది ఉన్నారో. ప్రతి నెల ఇలాగే వచ్చేసి ఉచిత సలహాలు తీసుకొని వెళ్ళి ఉచిత సలహాలు తీసుకొని కాక చాలా మంది వీడియో శుభవాస్తు youtube ఛానల్ వీడియోలో చూసుకొని వీడియోలో చెప్పినట్లుగా చూసుకొని ఆల్టరేషన్ చేసుకొని ఎంతోమంది బాగుపడి వాళ్ళ మెసేజ్ల ద్వారా మళ్ళీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైనా కానీ సింగిల్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు వచ్చేసి ప్రతి నెల మూడవ తారీఖు ఇది ఇలాగే కొనసాగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. నమస్తే.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా vastu పండితుల వాక్యాలు. వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు ఉచిత vastu సలహాలు ప్రతి నెల ఇవ్వడానికి. మీరు చేయవలసిందల్లా, మీరు సింగిల్ ఫ్లోర్ ఉన్నవారైతే, బీదవారైతే ఖచ్చితంగా మూడో తారీఖు రండి. ఆ వచ్చేటప్పుడు మీ ఇల్లు ఎలా ఉందో అలా డయాగ్రామ్ గీసుకోండి. విండోస్ ఎక్కడుంటే అక్కడ గుర్తేసుకోండి, డోర్స్ ఎక్కడుంటే అక్కడ గుర్తేసుకోండి, రోడ్లు ఎక్కడుంటే అక్కడ గుర్తేసుకోండి, చుట్టూరా ఉన్న ఖాళీ ప్రదేశం ఎంత ఉందనేది గుర్తేసుకొని ప్లాను నీట్గా గీసుకొని వస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వచ్చేలా మేము ఉచిత vastu సలహాలు ఇచ్చి పంపిస్తాము. ఇదివరకే కొన్ని వేల మంది ఉచిత vastu సలహాలు తీసుకొని వెళ్ళి బాగుపడి కృతజ్ఞతలు తెలుపుకోవడానికే మరలా మూడవ తారీఖు వచ్చి ఎంతోమంది మాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. వాట్సాప్లో మెసేజెస్ పెడుతున్నారు, youtube లో మెసేజెస్ పెడుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇప్పుడు ఉచిత vastu సలహాలకు వచ్చిన వారి కొందరి అభిప్రాయాలు తెలుపవలసిందిగా కోరుతున్నాను.
ధనంజయ స్వామికి నా నమస్కారములు. నేను కోయిలకుంట్ల, నంద్యాల డిస్ట్రిక్ట్ కోయిలకుంట్ల నుంచి రా వచ్చినాను ఇక్కడికి vastu పరిష్కారం కోసం. స్వామివారిని కల్ కలవడం జరిగినది. ఇక్కడ చాలా అద్భుతంగా చెప్పడం కానీ వివరించడం కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతూ ఉన్నది. అందరూ సద్వినియోగం చేసుకోండి. ప్రతి నెల మూడవ తారీఖు free vastu కన్సల్టెన్సీ ఇక్కడ జరగడం జరుగుతుంది. ఎక్కడ లేని కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉన్నది. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఇక్కడ సద్వినియోగపరచుకోండి. ధనంజయ స్వామికి నమస్కారం.
అనంతపురం జిల్లా తాడపత్రి తాలూకా ఎలుట్ల గ్రామం నుంచి వచ్చాను. శ్రీ ధనంజయ స్వామి గారు చేయనటువంటి పూజా కార్యక్రమములు చాలా అద్భుతంగా ఉన్నవి. బీదల పట్ల స్వామిగారు ఎంచుకున్నటువంటి vastu నిర్ణయములు కూడా చాలా చక్కని పద్ధతిగా ఉన్నవి. స్వామివారు చేయనటువంటి విధానాలు కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ విధానంగా ఉన్నాయి. ఎందరో vastu పండితులను నేను చూశాను. అందరికంటే కూడా స్వామివారి నైపుణ్యతతో, స్వామివారి అనుభవముతో గడించినటువంటి vastu విధానములు చక్కగా ఉన్నాయి. మడకశిర గ్రామము, భూమానందాశ్రమము, శ్రీ ధనంజయ స్వామి వారి యొక్క విధ విధానాలను మీరు కూడా ఇక్కడికి వచ్చి తెలుసుకొని పోవలసినదిగా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం అయితేమి, స్వామివారి విధానములు అయితేమి, స్వామివారి vastu ప్లాన్లు అయితేనేమి అద్భుతముగా ఉన్నవి. స్వామివారి ఇలాంటి సేవా కార్యక్రమాలకు ఇలాంటి స్వామివార్లు మనకు ఎంతో భారతదేశంలో కావాలనని నా సవినయముగా నేను తెలియజేసుకుంటున్నాను. స్వామివారి కృపకు, స్వామివారి పాదములకు పాదాభివందనములు తెలుపుకుంటూ నేను మీ అందరికి సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు నాగేంద్ర, సెట్టూరు మండలం, అనంతపురం జిల్లా. ఇక్కడికి నేను vastu పరిహారం కోసం వచ్చినాను స్వా ధనంజయ స్వామి దగ్గరికి. నేను ఈ విధంగా ఒక నాలుగు నెలల కింద vastu కోసము చాలా youtube ఛానల్లో అక్కడిక్కడ వెతికినాను, కానీ నాకు సరైన పరిష్కారాలు కానీ ఏదైనా కానీ నాకు దొరకడం లేదు అని ఆలోచన చేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఈ స్వామీజీ యూట్యూబ్లో కొన్ని ఛానల్లో మా ఈ విషయాలు తెలుసుకొని ఇక్కడికి వచ్చినాను. ఇక్కడికి వచ్చినాక నాలో ఉండే వాస్తుకు ఉన్న అనుమానాలు చాలా వరకు తొలగిపోయినాయి. పొద్దుటి నుంచి నేను ఇప్పుడు వాళ్ళు చెప్పిండే దాన్ని బట్టి చూస్తే వాస్తుకు కూడా vastu పురుషుడు ఉంటాడు. ఆ vastu పురుషుడు ఉంటేనే మనకు బలం ఉంటుంది. మనకు కూడా కండ్లు చెవులు ఏ విధంగా ఉంటాయో దానికి కూడా vastu పురుషునికి అన్ని లక్షణాలు ఉంటాయి. అవి సరిగా ఉంటేనే మనం ఏ విధంగా చెవులు కండ్లు ఏ విధంగా ఉంటాయో మనం ఎట్లా పని చేసుకుంటామో ఇంటికి కూడా ఆ విధంగా ఉంటాయి. అవి మనకి కనబడవు, కానీ vastu గురించి అవగాహన ఉండే వాళ్ళకి మాత్రమే అవి పరిపూర్ణంగా తెలుస్తాయి. అవి తెలుసుకొని మనం అవగాహన చేసుకొని దానితో పాటు వాళ్ళు చెప్పిన విధంగా మనము బేల్దారులతో కానీ ఎవరితోనైనా కానీ దానికి సరి అయిన విధంగా కట్టించుకుంటే మనకి సరి అయిన ఫలితాలు వస్తాయని దీని ద్వారా నేను తెలుసుకుంటున్నాను. మీ మిగతా వారు కూడా ఇక్కడ తెలుసుకొని వాస్తుకు సంబంధించిన విషయాలు అవగాహన చేసుకొని పరిష్కారం చేసుకుంటారని నా విన్నపము. మళ్ళీ ఇక్కడ వచ్చిన వారందరికీ ఎంతో దూరం నుంచి వచ్చి ఉంటారు, కర్ణాటక నుంచి కానీ వేరే ప్రాంతాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి వచ్చింటారు. అంత దూరం నుంచి జర్నీ జర్నీ చేసి అలసిపోయి వచ్చినా కూడా ఇక్కడ వస్తున్నట్లే ఉదయమే మనకి ఆహారం కానీ ఇంకోటి కానీ అన్ని సదుపాయాలు ఇక్కడ ఎంతో ఓర్పుగా నేర్పుగా ఇక్కడ మనకి పెట్టి ఎంతో vastu విషయాల గురించి అవగాహన కల్పిస్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
రామాంజనేయులు, ఇస్లాపురం గ్రామం, పెనుగొండ తాలూకా, సత్యసాయి జిల్లా. నేను ముప్పై సంవత్సరాల క్రితం ఇల్లు నిర్మించుకున్నాను. అప్పుడేమో వాస్తునేమో నేను పట్టించుకోలేదు. కొన్ని ఇబ్బందుల కారణంగా స్వామివారు youtube లో చూసినాము. అప్పటి నుంచే మేము ఇటుకు రావాలనుకున్నాము, అయినా మాకు తెలియలేదు. మొన్న వచ్చి చూసిపోయినాను, స్వామిగారు లేరు ఇక్కడ. దానికి అందుకోసం వచ్చినాము. స్వామి కొన్ని రవికుమార్ స్వామి గారు కొన్ని ప్లాను గీసి ఇచ్చినారు. అది ఇంకా చేసుకోవాలని నేను ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ స్వామివారికి అభినందనలు తెలుపుతూ మళ్ళీ ఒకసారి వచ్చి ఇక్కడ ధన్యవాదాలు తెలుపుకొని చేసుకుంటాం సార్. నిత్య అన్నదానం ఇక్కడ జరుగుతూ ఉంది. కావున భక్తులు మనమంతా వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకు తోచిన విధంగా ఇక్కడ సహాయ సహకారాలు అందించాలని, ఏదో చేస్తే మనకి కూడా పుణ్య పుణ్యం అబ్బుతుందని స్వామివారు మనకందరికీ మనవి చేస్తున్నారు. మనం కూడా ఆలోచన చేసి తప్పకుండా ఇక్కడ ఏదో దాన ధర్మము చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మంజునాథ్ రెడ్డి. నేను హిందూపురం మండలం రెడ్డిపల్లి నుంచి వచ్చాను. ఆ, vastu ఇక్కడ బాగా చెప్తున్నారంటే youtube లో చూసి వచ్చాను. ఆ, స్వామి యొక్క సలహాలను పాటించి వారి యొక్క పరిష్కారాలను పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ని- నిత్యాన్నదానము బాగా జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చారు. వారి సలహాలను పాటించి ఆ vastu యొక్క దోషాలను పరిష్కరించుకొని మళ్ళా స్వామి యొక్క సేవకు ఇచ్చేస్తున్నామని కో- చెప్పుకుంటాను. ధనంజయ స్వామికి ధన్యవాదాలు తెలుపు.
గురువు గారికి నమస్కారాలు. నా పేరు ఉమేష్ కుమార్, మాది నారాయణఖేడ్, సంగారెడ్డి జిల్లా. ఈరోజు ఉచిత vastu ఉందని తెలుసుకొని వచ్చినాను. youtube లో చూశాను నేను కూడా. ఇక్కడ vastu చిట్కాలు బాగున్నాయి, బాగా చెప్తున్నారు. ఇక్కడ నిత్యాన్నదానం కూడా ఉంది. అందరూ సద్వినియోగం చేసుకోవాలి. vastu అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇలా ఉచితంగా చెప్పడం చాలా గొప్పగా ఉంది. గురువుగారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ యూజ్ చేసుకోండి.
యో నమః. నా పేరు నరేంద్ర అండి. మాది గుంటూరు, గుంటూరు జిల్లా. నేను youtube లో స్వామివారి వీడియోలు చూసి మా ఇల్లు vastu సరి చేయించుకోవడానికి వచ్చాను. ఇంకా స్వామివారిని కలిసి ఆ రెమెడీస్ అన్నీ తీసుకుని వెళ్ళి చేయించుకున్న తర్వాత స్వామివారితో మేము బాగుపడతామని ఆశిస్తున్నాము. ఇక్కడ స్వామివారు నిత్య అన్నదానం జరుగుతుందండి. అది అన్ని దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పదండి. అందుకని స్వామివారికి మేము ఎల్లవేళలా కృతజ్ఞులై ఉంటాం స్వామి.
dhanunjayaswamy వారికి నమస్కారములు. నాది హిందూపురం ఛానల్లో vastu చూసి ఇక్కడ మేము ఇంటిది vastu చూపించుకునే వచ్చినాము. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా బాగా శ్రద్ధగానే చూసుకొని చేసుకొని పోతున్నారు. స్వామివారు కూడా వాళ్ళందరికీ బాగానే అనుకూలంగా చూసి పంపిస్తున్నారు. ధన్యవాదములు.
పెనుగొండ మండలము, కోనాపురం గ్రామం, సత్యసాయి జిల్లా. ఈ భూమానందరాశ్రమంకి నేను ఆరు నెలల నుండి youtube ఛానళ్ళు చూస్తూనే ఉన్నాను. స్వామివారు ఎంత పేదవారి కంటే దయాదాక్షిణ్యంతో చెప్తానే ఉంటాడు. అది గమనించాలి. గమనించుకోకుండా మనం ఏడిది చేసినా వేస్ట్ అయిపోతుంది. అందుకని నేను ఈ ఆరు నెలల మంది చూసిన దాని కోసము వీటికి వచ్చి అన్నదానం చేస్తూనే ఉన్నాడు స్వామి. అందువలన ఈ వచ్చిన దానికి మనం కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
గురుగారికి నమస్కారాలు. మాది తెలంగాణ కరీంనగర్ రేగులపల్లి గ్రామం నుంచి వచ్చాము. ఇక్కడ వాస్తు సలహా కొరకు చూయించుకున్నాము. ఇది మేము youtube లో చూసి స్వామివారి దగ్గరకు రావడం జరిగింది. ఇక్కడ అన్నదానం జరుగుతున్నది. అందరికీ అన్నదానం చేస్తున్నాడు స్వామీజీ. అందరికీ ఉచిత సలహాలు ఇస్తున్నారు. స్వామివారికి మా యొక్క ధన్యవాదములు.
పేరు శంకరు, మరి నంద్యాల జిల్లా ఆత్మూరు తాలూకా. మేము ఇక్కడ dhanunjayaswamy వారు vastu సలహాలు చెప్తున్నారని youtube లో తెలుసుకున్నాము. మేము ఇల్లు కట్టించి చాలా నష్టపోయినాము vastu సరిగ్గా లేక. స్వామివారు చెప్తున్నారని ఉచిత vastu ఇక్కడికి వచ్చాము. మేము స్వామివారితో కొన్ని సలహాలు తీసుకున్నాము. దాని నుంచి మేము బాగుపడతామని ఆశిస్తూ ఈ అవకాశాన్ని మిగతా వాళ్ళు కూడా అందరూ ఉపయోగించుకొని, అట్లాగే ఇక్కడ భూమానంద ఆశ్రమంలో ప్రతిరోజు నిత్యాన్నదానం పెడుతున్నారు స్వామివారు. ఎంతోమంది పేదల సేవ చేస్తున్నారు. కాబట్టి ప్రతి వాళ్ళు వాస్తుకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇంట్లో ప్రతి నెల మూడో తారీఖు స్వామివారు ఉచితంగా చెప్తున్నారు కాబట్టి అందరూ ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రత్యేకించి ధనంజయ స్వామి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఉమానంద ఆశ్రమం జయ స్వామికి నా నమస్కారాలు. నేను youtube లో కొన్ని చూస్తూ ఉంటాను ధనుంజయ స్వామి. నా తమ్ముని పెండ్లు కాలేదని చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ధనుంజయ స్వామి ఏదో ఫాల్ట్ ఉందని దాంట్లో చూసి ఒకటి చేస్తే అది సక్సెస్ అయిపోయింది, పెండ్లు అయిపోయింది స్వామి. పెండ్లు అయిపోతే మళ్ళా నాది ఇల్లు కడతా ఉన్నాను, ఇల్లు నిలబడిపోయింది. ఇల్లు నిలబడిపోతే ముందు కొంచెం కాంపౌండ్ కట్టి అది కొంచెం దేవుములు క్లోజ్ చేసినాను, ఇల్లు పూర్తి అయిపోయింది. అట్లా అందరికీ ఏమో కొన్ని లోపాలు ఉంటాయి, అందరికీ తెలిసేలేదు. చూసి అందరూ సద్వినియోగం చేసుకున్నారని కోరుచున్నాం. నిత్య అన్నదానం జరుగుతుంది, అది కూడా సద్వినియోగం చేసుకున్నారని కోరుచున్నాం. ధనుంజయ స్వామికి నా కృతజ్ఞతలు.
నా పేరు శివకుమార్, నేను కర్నూలు జిల్లా ఎమ్మెల్యే నుంచి వచ్చాను. ఇక్కడ మూడవ తేదీ ఉచిత vastu చెప్తున్నారు వచ్చాను. ఇక్కడ మూడో తారీఖు కూడా ప్రతిరోజు అన్నదానం ఫ్రీగా చెప్తున్నారు. ఇలాంటి అవకాశం కల్పించినందుకు స్వామి గారికి నమస్కారం చేస్తున్నాను.
అది జడ్చర్ల. నేను నిన్న బయలుదేరిన ఎనిమిది గంటలకు మహబూబ్నగర్ వచ్చాను. వచ్చి ట్రైన్కి వచ్చాను. వచ్చి dhanunjayaswamy గారికి నమస్కారాలు. నేను ఒక గత ఆరు నెలల నుంచి స్వామివారి వీడియోలు చూస్తున్నాను. ఆయన వీడియోలు చూస్తారంగా ఏడ నేను తప్పు చేసిన ఆ తప్పులన్నీ నేను కొన్ని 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 సరి చేస్తుంటే మా పక్కన వాళ్ళందరూ ఈ పిచ్చి లేచిందా ఏంది, ఇది సరి చేస్తుంది అది సరి చేస్తుంది అని అనుకుంటుండ్రు. అయినా కూడా మళ్ళీ ఆడికి పోవాలి అని చెప్పేసి నేను నిన్న ఎవరు రాకుండా నేను పది గంటలకు బస్ స్టాండ్కి వచ్చి చాలా కష్టపడి వచ్చాను. స్వామివారికి చాలా నమస్కారాలు. ఇక్కడ ఉచిత అన్నదాన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సింగిల్ ఫ్లోర్ వారికి కూడా సరి అయిన సలహాలు ఇచ్చి అందరికీ సరి అయిన వాస్తులు చెప్తున్నారు. ఇలాంటి ప్రభుకు చాలా నమస్కారం.
మడకశిర మండలము, మడకశిర తాలూకా, పెనగొండ రోడ్డు, గురు భూమానంద ఆశ్రమం అని పేరు పెట్టినాడు dhanunjayaswamy కూడాను. ప్రతిరోజు పది గంటల నుండి మూడు గంటల దాకా అన్నదానము లారీలలో, కార్లలో, బైకులలో ప్రయాణికులు ఎంతోమంది భోంచేసిపోతూ ఉంటారు. దాంట్లో మేము స్వామికి కూడా శిశువులే మేము. దానికి ప్రతి ఒక్కరు కూడాను ఏమిటి కేటాయించినాడంటే పౌర్ణమి నాడు నూరు ఇన్నూరు మంది వస్తారు. ఆడవాళ్ళు ఎంతన్నా ఎంతమంది అన్నా రాని వాళ్ళకి వస్త్రదానం చీరలు, మగవాళ్ళు ఎందరన్నా రాని పంచెలు, టువాళ్ళు, కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళకి ఇచ్చి పంపిస్తూ ఉన్నాడు. దానికి డెబ్బై ఏళ్ళ వయసులో కూడా ఇప్పుడు కూడాను ఎంతో మార్పు రావాలా, జనాలు మార్పు తీసుకురావాలని ఒకరోజు నెలకు మూడో తారీఖు కేటాయించినాడు. ఏమిటికి బీదోళ్ళకు ఆహారము, డబ్బు లేకుండా వాళ్ళు ఎంతోమంది ఉంటారు, వాళ్ళకి ఈరోజు మనము ఏదో చేసి వాళ్ళని ఇక్కడ పెట్టి అన్నం పెట్టి ఉచితంగా వాస్తు చూసి పంపించాలని ఈ రోజు మీకు కేటాయించిన ప్రతి ఒక్కరికి మనట్ల వాళ్ళు అంటే మనమంతా బీద వాళ్ళే, నేను కూడా బీదవాడే. దానికి ఇది సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. పేరు పేరున ధన్యవాదాలు మా గురువుకి. నమస్తే.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా ఉచిత వాస్తు సలహాలు పొందడానికి వచ్చిన వారి వాక్యాలు. ప్రతి ఒక్కరూ పాజిటివ్గానే మాట్లాడుతున్నారు కదా. వీరిలాగే మీరు కూడా ఎంత దూరం నుంచి అయినా కానీ మూడవ తారీఖు మా భూమానంద ఆశ్రమానికి వస్తే మీకు ఉచితంగా వాస్తు సలహాలు ఇచ్చి పంపడం జరుగుతుంది. అయితే ఒకే కండిషన్, కొత్త ఇండ్ల ప్లాన్లు వారు ఎవరు ఇక్కడికి రావద్దండి. మూడవ తారీఖు రెండంతస్తులు మూడంతస్తులు వారు రావద్దండి. సింగిల్ ఫ్లోర్ ఉన్నవారు ఎంతమంది వచ్చినా ఉచిత వాస్తు సలహాలు ఇస్తాము. మరియు బీదవారు ఎంతమంది వచ్చినా ఉచిత వాస్తు సలహాలు ఇస్తాము. కొత్త ఇంటి ప్లాన్ల వారు మూడవ తారీఖు మాత్రం రావద్దు. మిగిలిన దినాల్లో మీరు ఇక్కడికి వచ్చి సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, మా భూమానంద ఆశ్రమము మడకశిర పెనగొండ రోడ్లో ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎదురుగా మడకశిరాకు మూడు కిలోమీటర్ల దూరంలో రోడ్డు పక్కనే ఉంటుంది. పెనగొండ నుంచి ఎప్పుడూ బస్సులు మడకశిరాకు వస్తూనే ఉంటాయి. మీరు పెనగొండ నుంచి అయినా రావచ్చు. హిందూపురం వస్తే హిందూపురము, మడకశిర, మడకశిర నుంచి ఆటోలు వస్తూ ఉంటాయి, బస్సులు వస్తూ ఉంటాయి, అలాగైనా రావచ్చు. అలా కాకుండా మడకశిరాకి డైరెక్ట్గా వస్తే ప్రతి పది నిమిషాలకి ఒక ఆటో వస్తూ ఉంటుంది. ఆటోలో వచ్చి ఇక్కడ ఉచిత వాస్తు సలహాలు తీసుకొని వెళ్ళవచ్చు. ఉచిత వాస్తు సలహాలు తీసుకొనడానికి వచ్చిన వారందరికీ పది గంటల నుంచి మూడు గంటల వరకు ఉదయము మధ్యాహ్నము ఎన్నిసార్లు అయినా వాళ్ళు భోజనం చేయవచ్చు. అంతేకాకుండా ప్రతిరోజు ప్రతి నిత్యము ఉదయం పది గంటల నుంచి మూడు గంటల వరకు అన్నదానం నడుస్తూ ఉంటుంది. ఎంతమంది అయినా వచ్చి భోజనం చేసుకొని వెళ్ళవచ్చు. దీనితో పాటు ప్రతి నెల పౌర్ణమి రోజు గురు పూజ, సత్సంగము, రాత్రంతా అఖండ భజన కంపల్సరిగా ఇక్కడికి నా ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతి పౌర్ణమి ఏర్పాటు చేస్తున్నాము. ఈ భూమానందాశ్రమం కట్టి పన్నెండేళ్ళు అయింది. పన్నెండు సంవత్సరాల నుంచి ప్రతి పౌర్ణమి కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆ పౌర్ణమికి వచ్చి భజనలో పాల్గొన్న భక్తులందరికీ మగవారికి పంచెలు, మగ ఆడవారికి చీరలు ఇచ్చి పంపడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరంతా కూడా పౌర్ణమి రోజు కూడా వచ్చి మా సద్గురు భూమానంద స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుతూ ఈ అవకాశాన్ని ఉచిత vastu సలహాలు ఇవ్వ ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉండొచ్చు, అక్కడికి వచ్చేవాళ్ళు తక్కువ. కానీ మేము భూమానందాశ్రమంలో ఉచిత vastu సలహాలు ఇస్తామంటే ఎన్నో వందల మంది ప్రతి నెల వచ్చి ఉచిత vastu సలహాలు తీసుకొని వెళ్ళి నేను ఉచిత vastu సలహాలు ఇచ్చేటందుకు సహకరిస్తున్నారు. వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మీ vastu పండిట్ చందకచర్ల dhanunjayaswamy, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.